అంటే అంగన్వాడీలో పాలు గుడ్డు ఇచ్చినా లేకపోతే జాతీయ ఉపాధి హామీ పథకాలు ఇచ్చినా అని చెప్తారు. జాతీయ ఉపాధి హామీ పథకం ఎప్పుడు వచ్చిందండి? 2006లో వచ్చింది. 2006లో వచ్చింది జాతీయ ఉపాధి హామీ పథకం. అది నేను తీసుకొచ్చా అని చెప్పి ప్రచారం చేయడం చాలా దురదృష్టం. యూరియా బస్తాకి సబ్సిడీకి ఇంత ఇచ్చింది, 20,000 ఎకరానికి ఇస్తున్నాం అని చెప్పి మరి బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు. యూరియా సబ్సిడీ ఎప్పుడు ఇచ్చిందండి? దాదాపు 50 ఏళ్ళకి ఇస్తారు యూరియా సబ్సిడీ. డిఏపి బస్తా మీద సబ్సిడీ 50 ఏళ్ళకి ఇస్తున్నారు. హరిత విప్లవం ఎప్పుడైతే వచ్చిందో 1962లో అప్పటి నుంచి ఇస్తున్నారు యూరియా పైన డిఏపి పైన సబ్సిడీలు. ఆయనే మోసపూరితమైన మాటలు, పచ్చి అబద్ధాలు మాట్లాడడాన్ని సహించారు ప్రజలు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎప్పుడు ఇచ్చిండ్రు యూరియాకి డిఏపికి సబ్సిడీలు? మోడీ గారి ప్రభుత్వం కాదు, ఆనాటి నెహ్రూ గారి ప్రభుత్వం నుండి ఇచ్చిండ్రు, లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చిండ్రు, ఇందిరాగాంధీ ఇచ్చింది, తదనంతరం వచ్చినటువంటి ప్రతి ప్రధానమంత్రి ఇచ్చిండు. ఇలా యూరియా పైన డిఏపి బస్తాల పైన సబ్సిడీ అది చాలా పెద్దగా ఇచ్చినట్టు ఇస్తే మన సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. నేను ఇలా ఛాలెంజ్ చేస్తున్నా బీజేపీ నాయకులారా, యూరియా సబ్సిడీ డిఏపి సబ్సిడీ ఎప్పటి ఇస్తున్నారు అంటే ఏమి తెలియకుండా చెవుల పువ్వు పెట్టుడే అందరికీ, ఎవరు పడితే వాళ్ళకి మాట్లాడడం, దుర్మార్గంగా అబద్ధాలు అడిగాడు. ఛాలెంజ్ చేసిన 800 ఇచ్చేయండి ఆ రోజు 1000 రూపాయలు పడ్డ పచ్చి అబద్ధం అది. ఈ రోజు కూడా యూరియా పైన డిఏపి బస్తాల పైన సబ్సిడీస్ అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నాడు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలా మేము. కాంగ్రెస్ పార్టీ 2000 పెన్షన్ 4000 ఇస్తున్నారు, ఎగ్గొట్టిర్రు. 500 రూపాయలకు సిలిండర్ సబ్సిడీ అన్నారు, అది ఉద్దర పెడతారు. ఇప్పుడు ఉచితాలను కూడా ఉద్దరగా పెట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఉచిత పథకాలని ఉద్దర పథకాలుగా మార్చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మరి 500 రూపాయలు క్వింటాల్కి ఈరోజు మరి వరి ధాన్యానికి ఇవ్వాలి. ఇప్పుడే వరి ధాన్యం మరి పొలాల కాడికి వస్తున్నది, చూద్దాం అదేం చేస్తున్నాడో చూద్దాం. ప్రతి జిల్లాకి నవోదయ విద్యాలయం ఉండాలని చెప్పి చట్టం చెప్తుంది. నేను రేపు ఎంపీ అయిన తర్వాత పట్టుబట్టి కొత్తగా 23 నవోదయ విద్యాలయాలు.